Rajamouli super star Mahesh Babu కాంబినేషన్లో వస్తున్న మూవీ షూటింగ్ని డేట్ ఫిక్స్ చేశారట రాజమౌళి. ఇక ఇది విన్న సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యాన్స్ అయితే ఇక రచ్చరచ్చ చేస్తున్నారు సోషల్ మీడియాలో. ఇక S S M B twenty nine super star Mahesh Babu కొరకు వెయ్యి కళ్ళు ఎదురు చూస్తున్న ఫ్యాన్స్ అందరూ గుడ్ న్యూస్ రానే వచ్చిందని చెప్పాలి. రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతి కానుకగా రిలీజ్ అయిన గుంటూరుతో వచ్చిన సూపర్ స్టార్ మహేష్ బాబు అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే ఎలాంటి అప్డేట్ కూడా ఇవ్వలేదు. రాజమౌళి దర్శకత్వంలో సినిమా రాబోతుందన్న విషయాన్ని మాత్రమే పరిగణనలోనికి తీసుకొచ్చారు. కానీ దానికి సంబంధించిన టైటిల్ కానీ, ఏ రోజు నుంచి రెగ్యులర్ షూటింగ్ మొదలవుతుంది కానీ, ఏ రోజు కూడా ఆ సినిమాకి సంబంధించిన పూజా కార్యక్రమాలకు సంబంధించిన ఫోటోలు కూడా ఏది కూడా రాజమౌళి సోషల్ మీడియా వేదికగా పంచుకోలేదు. కానీ ఈ నేపథ్యంలో మాట్లాడుకొస్తూ రాజమౌళి ఖచ్చితంగా జనవరిలో షూటింగ్ స్టార్ట్ చేయాలని అనుకున్నాను, కానీ టైం కుదరలేదు. ఫిబ్రవరి లాస్ట్ ఎండింగ్లో నెక్స్ట్ వీక్లో ఖచ్చితంగా సినిమాను రిల్ షూటింగ్ రెగ్యులర్ షూటింగ్ జరుపుతాము. అందులో హీరో హీరోయిన్స్ అందరూ కలిసి కూడా నటిస్తారు. అందరం ఒకే సెట్లో ఉంటాము అంటూ కూడా మాట్లాడుకొచ్చారట రాజమౌళి. ఈ వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఎప్పుడైతే super star Mahesh Babu regular shooting మొదలవుతుంది నెక్స్ట్ వీక్లో అని తెలిసిందో అప్పటి నుంచి కూడా సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యాన్స్ ప్రపంచవ్యాప్తంగా కూడా ఎంతో ఫుల్ ఖుషిలో ఉన్నారని తెలుస్తుంది. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.